క్రికెట్లో బాగా కష్టపడితే మంచి బ్యాటర్గా, బౌలర్గా పేరు తెచ్చుకోవచ్చు. అలాగే కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తే స్టార్ ప్లేయర్గా ఎదగొచ్చు. కొన్నేళ్ల పాటు దాన్నే కంటిన్యూ చేస్తే లెజెండ్గా అవతరించవచ్చు. అయితే ఓ ఆటగాడిగా పేరు తెచ్చుకోవడం కంటే కెప్టెన్గా గ్రేట్ అనిపించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ అనేది ఆయా ప్లేయర్ల చేతిలోనే ఉంటుంది. కానీ సారథిగా రాణించాలంటే జట్టును ఏకతాటిపై నడిపించాలి. తాము రాణిస్తున్న టీంలోని ఆటగాళ్ళందరి నుంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ రాబట్టాలి. సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అందుకే కెప్టెన్లు చాలా మంది తక్కువగా సక్సెస్ అయ్యారు. ఈ తరంలో చూసిన తోపు కెప్టెన్ల ఒకటిగా పాట్ కమిన్స్ అని చెప్పుకోవచ్చు. కెప్టెన్గా ఆస్ట్రేలియా జట్టుకు అద్భుతంగా రాణిస్తున్నాడు పాట్ కమిన్స్. ఏడాది కాలంలో ఆ టీంకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను అందించాడు. ప్రతిష్టాత్మక యాషెస్ సిరీస్లోనూ విన్నర్గా నిలిచాడు. ఆ తర్వాత భారత్ ఆతిథ్యం ఇచ్చిన వన్డే వరల్డ్ కప్లోనూ కంగారులకు అందించాడు. ఇక మరో వారం రోజుల్లో పొట్టి కప్ మొదలు కానుంది. ఈ తరుణంలో అతడు మిగతా జట్లకు వార్నింగ్ ఇచ్చాడు. వరల్డ్ కప్ గురించి కమింగ్స్ మాట్లాడుతూ ఈసారి తాము ఫేవరెట్ కాదన్నారు. అయితే టోర్నీలోని బెస్ట్ టీంలోని మాది కూడా ఒక జట్టు అన్నాడు. వరల్డ్ కప్ నెగ్గిన జట్టులోని చాలా మంది ఆటగాళ్లతో ఈసారి మెగా టోర్నీకి వస్తున్నామని చెప్పాడు. ఆసీస్ స్క్వాడ్ బలంగా ఉందని, తమకు అనుభవజ్ఞులైన ఆటగాళ్ల అండ ఉందన్నాడు. కమింగ్స్ వరల్డ్ కప్ మీద కన్నేశారని, కప్పు సొంతం చేసుకునేందుకు తాము శాయశక్తులా ప్రయత్నిస్తామని పేర్కొన్నాడు. మెగా టోర్నీలో తమ బెస్ట్ ఇచ్చేందుకు ట్రై చేస్తామన్నాడు. ఫేవరెట్లో తమ టీం లేదంటూనే కప్పు కోసం ఏం చేసేందుకైనా రెడీ అంటూ ప్రత్యర్థులకు వార్నింగ్ ఇచ్చాడు. ఇది చూసిన నెటిజన్స్ ఇంకో కప్పు మీద కమింగ్స్ కర్చీఫ్ వేశాడని అంటున్నారు. మరి పొట్టి కప్లో ఆసీస్ హవా నడుస్తుందని మీరు భావిస్తుంటే నాకైతే కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.